అందరికీ నమస్కారం. మీ విలువైన సమయాన్ని ఒక మూడు నిమిషాలు కేటాయించండి. మన కోసం, మన అందరి కోసం, మన భవిష్యత్తు తరాల కోసం ఈ యొక్క కాలువ నేడు ఏ విధంగా కాలుష్యానికి గురవుతుందనేది ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియపరుచున్నాము. నదీ జలాల కాలుష్యం భవిష్యత్తు తరాల శాపం. గోదావరి జిల్లాలంటేనే స్వచ్ఛమైన వాతావరణం, నిర్మలమైన మనసులు గల మనుషులు అనేది ప్రపంచ ప్రసిద్ధి. ఇదంతా గత వైభవం. ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. దానికి నిదర్శనం ఈరోజు మనం చూస్తున్న ఈ కాలుషిత వాతావరణం. ఈ కాలుషిత వాతావరణం, పరిసరాల పరిశుభ్రత పట్ల ఏ ఒక్కరి బాధ్యత లేకపోవటం, ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం కనీసం స్పృహ లేకుండా పోయినటువంటి ఈ సభ్య సమాజం రానున్న తరాలు ఎలాంటి సందేశం ఇస్తుందో వేచి చూడాలి. ప్రజలు దయానిక కరువు పరిస్థితుల్లో చూసి చనిపోయిన అపర భగీరథుడు సర్ ఆర్థర్ కాటన్ ధవళేశ్వరం ఆనకట్టు నిర్మించారు. అంతటి గొప్ప చరిత్ర కలిగిన ధవళేశ్వరం బ్యారేజీ నుండి విజ్జేశ్వరం కాలువ గుండా పశ్చిమ గోదావరి జిల్లా ప్రవేశించి జిల్లా ప్రజలకు తాగు సాగు అవసరాలు తీరుస్తుంది. ఈ మంచినీటి కాలువ ప్రవాహం నిడదవోలు, మార్టేరు, పాలకొల్లు, నరసాపురం మీదుగా మొగల్తూరు లాగు వద్ద వరకు చేరుకుని అక్కడ నుండి మొగల్తూరులో నుండి గొంతేరు డ్రైన్ ద్వారా కొత్తకాలతిప్ప కాలువలకు కలుస్తుంది. ఈ మంచినీటి కాలువ పట్ల ప్రజలు బాధ్యత రహితంగా వ్యవహరించటం వలన ప్రస్తుతం కాలుష్య కోరల్లో చిక్కుకున్నది. ముఖ్యంగా కాలువను ఆనుకుని ఇరువైపుల ఆక్రమణలు విచ్చలవిడిగా జరిగే ప్రవాహానికి ఆటంకం ఏర్పడుతుంది. ప్లాస్టిక్ వ్యర్థాలు ఇబ్బడి ముబ్బడిగా నిర్లక్ష్యంగా కాలువలో పారవేయటం, ఇది మంచినీటి కాలువ అనే స్పృహ లేకుండా గట్లపై డంపింగ్ యార్డులను నిర్వహించటం, అది తప్పని తెలిసినా కూడా మరో పది మంది అనుసరించటం, జంతు కళేబరాలు మరియు మానవ వ్యర్థాలు విచ్చలవిడిగా డంపింగ్ చేయటం, అవన్నీ విషంగా మారి ఈ మంచినీటి కాలువలో కలవటం, అవే జలాలు ప్రజలు దాహాన్ని తీర్చుకోవడానికి వినియోగించటం, ఆపై జబ్బులతో రోగాలుగా మారటం, గుర్రపు డెక్క మరియు తూటు అధికమవటం వల్ల ప్రవాహం లేక కాలువ పూర్తిగా కాలుష్యం కాసరాగా మారిపోవటం, హోటల్స్ మరియు రెస్టారెంట్ వాళ్ళు అధికంగా ఉత్పత్తి చేసే వ్యర్థాలు, ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు అధిక మొత్తంలో డంపింగ్ చేయటం, జనసంచారం అంతగా లేని సమయంలో చాలామంది ఈ కాలువ పరిసర ప్రాంతాల్లో ప్రమాదకరమైన రసాయనాలు పారబోయటం, రొయ్యల చెరువులు కలుషిత జలాలు, రొయ్యలు ఒలిచిన చెత్త వల్ల అధిక స్థాయిలో నీటి కాలుష్యం ఏర్పడటం, జంతువులను వధించిన వ్యర్థాలను మరియు రక్తమును ఈ మంచినీటి కాలువలోకి వదలటం, గృహాల నుండి విడుదలయ్యే వ్యర్థ జలాలను కూడా కనీస బాధ్యత లేకుండా ఈ మంచినీటి కాలువకే అనుసంధానించడం, ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే మన జీవితాల్ని మనమే చేతులారా మన నాశనం చేసుకుంటున్నాం అనేది ఏ ఒక్కరికి అర్థం కావట్లేదు. అందుకే పంచాయతీ వారు మరియు మున్సిపాలిటీ వారు అధికారులు, అధికంగా గ్రామం మరియు పట్టణాలకు చెందిన పంచాయతీ మరియు మున్సిపాలిటీ అధికారులు ఒక కాలువను కాలుష్య బారి నుండి రక్షించడానికి పై తెలిపిన వాటిపై తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మహానగరులు సైతం వ్యర్థ జలాలను నిర్వహణకు పటిష్టమైన జాగ్రత్తలు తీసుకుంటుంటే మన ప్రాంత ప్రజలు మాత్రం ఏ చెత్త పారబోయడానికైనా ఈ మంచినీటి కాలువనే ఎంచుకుంటున్నారు అని చెప్పడానికి సిగ్గుపడుతున్నాం.
గ్రామ ప్రజలు ఇప్పటికైనా మేల్కొనండి. దయచేసి మీ ఆలోచన మార్చుకోండి. వ్యర్థ నిర్వహణలకు ఇతర ప్రాంతాల నుండి ఏర్పాటు చేయడం, తాగునీరు కలుషితం చేయటం, ఆపై వచ్చే రోగాలు, ఖరీదైన వైద్యం చేయించుకోలేక ఎన్నో కుటుంబాలు నాశనం అయ్యే దుస్థితి కారణం కాకండి. ప్రజా శ్రేయస్సు కోసం మేము చేసే ప్రయత్నంలో వెన్నుదన్నుగా నిలుస్తారని ఆశిస్తున్నాము. ఇట్లు మీ శ్రేయోభిలాషి Ramakrishna charitable trust, Mogalthur. Thank you for watching.